ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ లో పేరులోనే ఉందన్నమాట. ఆటో ఆటో అంటే సెల్ఫ్, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీకి సంబంధించింది డిసీజ్.
ఉమ్. ఉమ్.
సో మన బాడీని మన ఆ, ఇప్పుడు మామూలుగా క్లియర్ కట్ గా ఆటో ఇమ్యూన్ డిసీజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, ఇప్పుడు మనకి ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంటది, లేకుంటే ఇంప్లాంట్ జరుగుతుంటుంది, స్టంట్స్ జరుగుతుంటాయి, హార్ట్ స్టంట్ అని ఇవి అని. మన బాడీ ఏం చేస్తుంది అంటే ఒక ఫారిన్ పార్టికల్, మన బాడీకి ఉండేది ఏంటంటే మెయిన్ గా ఫైట్ అంటే ఆ, మనకి వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి అనమాట. ఫైట్ చేయడానికి రెడీ ఉంటుంది.
ఉమ్.
లింఫోసైట్స్ కానీ మోనో కొన్ని చాలా ఉంటాయి అనమాట. వైట్ బ్లడ్ సెల్స్ లో మనల్ని ఏదైనా డిసీజ్ వస్తుందంటే అటాక్ చేసి కాపాడడానికి రెడీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బట్ అలాంటి బ్లడ్ సెల్స్ కూడా ఆ గుర్తించకుండా మన మనల్ని మనకు ఒక డిసీజ్ ఇస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అది ఆ, ఎక్కడికో డైవర్షన్ అయిపోయింది. క్లియర్ కట్ చెప్పాలంటే మన బాడీలో ఒక ఆర్గానిజం ఒక చిన్నది ఏదైనా సరే స్టెంట్ కానీ ఏదైనా పడినా కూడా ఎంటర్ అయ్యిందని ఫీల్ అయింది అనుకోండి, ఆటో ఇమ్యూన్ డిసీజ్ యాక్టివేట్ అవుతుంది.
ఉమ్.
బట్ రియల్ గా అక్కడ జరిగింది ఏంటి? స్టంట్ పెట్టారు.
ఉమ్.
ఫారెన్ పార్టికల్ అంటే ఏంటి? ఏదైనా డస్ట్ కానీ లేకపోతే ఆర్ వైరస్లు ఉండేటివి కానీ అది ఆపడానికి ఫైట్ చేస్తే ఓకే, అది ఫారెన్ పార్టికల్. మన బాడీలో చిన్నది ఏదైనా కొత్తది ఎంటర్ అయినా కూడా మన బాడీ ఫీల్ అయ్యేది ఏంటంటే
బయట ఏదో వస్తుంది, బయట దేశం, లైక్ ఇప్పుడు రక్షణ వ్యవస్థ లాగానే.
ఆ ఆ అలా అన్నమాట.